నాకు chandramohan గారికి 1983 నుంచి పరిచయం. పరిచయం అంటే నేను ఇండస్ట్రీకి వచ్చేటప్పటికి సార్ దగ్గరికి వెళ్ళి నా ఫొటోస్ చూపించి ఇట్లా ఇట్లా అంటే ట్రై చెయ్యి అని చెప్పేవారు. అలాగే ఈ రోజు వరకు కూడా నేను ఈ పక్కనే ఉంటాను. ఈ పక్కనే రోజు అప్పుడప్పుడు వచ్చి కలుస్తూ ఉండేవాడిని. సార్ని కలిసి చూసి ఒక అరగంట సార్ దగ్గర కూర్చొని మాట్లాడి ఆయన కొంచెం ఎవరూ లేకపోతే కొంచెం ఇదిగా ఉంటారు కదా, అట్లాగా షూటింగ్లో కూడా, అవుట్డోర్ షూటింగ్లో కూడా ఆయనకి నాకే రూమ్ ఇచ్చేవారు. ఇద్దరం కలిసి ఒక దగ్గరే ఉండేవాళ్ళం. కానీ ఆయన ఆత్మశాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను భగవంతుని.
సీనియర్ నటులు chandramohan గారు మరణించడం అనే వార్త నాకు ఇప్పుడే తెలిసింది. అండ్ ఆయన మోస్ట్ సీనియర్ మోస్ట్ నటులు. అప్పట్లో సూపర్ స్టార్లు వెళ్తున్న టైంలో ఒక మిడ్ రేంజ్ సినిమాల ద్వారా ఆయన ఒక సూపర్ స్టార్ అయ్యారు. ఒక ఆల్మోస్ట్ ఒక 193 ఫిల్మ్స్ హీరోగాను, 900 చిల్లర సినిమాలు ఆయన వేరియస్ పాత్రలు పోషించి ఆర్టిస్ట్గా most disciplined person, one of the most disciplined persons అండి. సో వయసు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, రాను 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 పాత తరం వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. బట్ ఎనీవేస్ ఆయన డిసిప్లిను, ఆయన డెడికేషన్ అనేది ఈ తరం వాళ్ళు కూడా స్మరించుకుని చేసుకుంటే మంచిది. వీళ్ళందరూ కూడా ఒక ఎగ్జాంపుల్ సెట్ చేసి వెళ్ళారు. ఆ ఎగ్జాంపుల్ ముందుకు తీసుకెళ్తే మంచిది అనేది ఆశిస్తూ వాళ్ళ కుటుంబ మొత్తానికి సినిమా ఇండస్ట్రీ తరపున, తెలుగు సినిమా ఫిల్మ్ ఇండస్ట్రీ తరపున ప్రగాఢ సానుభూతి తెలుస్తాను. Thank you.